హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మేము వనభోజనానికి తోటకు వచ్చామని. చూసారా, ఈరోజు మేము పూరి ఇంకా చికెను తోటలో చేసుకొని తినబోతున్నాము. చూడండి, మా సిస్టర్ గోధుమ పిండిని కలిపి పెడుతుంది. చూసారా, చేలో పొయ్యి ఏర్పాటు చేసుకొని మేము వంట చేసుకుంటున్నాం. బర్రెలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇంకా మా అన్నయ్య అయితే చికెన్ రెడీ చేస్తున్నారు. చూడండి, కోడిని కాల్చి చికెన్ రెడీ చేస్తున్నారు. ఈలోపు మేము పూరి ఇంకా రైస్ చేసి పెడుతున్నాం. ఇప్పుడైతే వాళ్ళు చికెన్ రెడీ చేసే లోపల మేమైతే పూరి చేస్తున్నాము.
వాళ్ళ చికెన్ రెడీ చేసేలోపు.
చూడండి, మేము మసాలా అంతా ఇంటి దగ్గర రెడీ చేసుకొని వచ్చాము. ఎందుకంటే అడవిలో దంచుకోవడం కుదరదు కదా, అందుకని. చూడండి, ఇక్కడంతా అడవి ప్రాంతం. ఇది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాం. ఇదంతా చేను, అలసందల చేను అనమాట. ఇదంతా అడవి మధ్యలో ఉంది చేను. చూడండి, ఇక్కడంతా అలసందలు చెట్లు కోసి కుప్ప వేశారు. ఇప్పుడైతే మేము పూరి చేస్తున్నాం. ఇంకా ఒక పక్క అయితే చికెను కోస్తున్నారు ఫ్రెష్గా. చూడండి, చికెన్ ఏ విధంగా కోస్తున్నారు. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇప్పుడు వేడి వేడిగా చికెన్ కట్ చేసే లోపల పూరి, ఇక్కడ పూరి చేసుకోవడానికి ప్లేట్ మీద ఇలా తయారు చేసుకుంటున్నాము. చూడండి, కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాము. ఇలా చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది మాకైతే. చాలా అంటే చాలాగా హ్యాపీగా అనిపిస్తుంది ఈ విధంగా వంట చేసుకొని తినడం. చూశారు కదా, ఈ విధంగా పూరి చేసేస్తున్నాం. చూడండి, ఎప్పుడూ ఇంట్లో చేసుకొని తింటాం, కానీ ఇలా చేసుకొని తినడం వల్ల చాలా బాగుంటుంది. పూరీలు అయితే చేసేసాం. చూడండి, ఇక్కడే సామాను మొత్తం పెట్టుకున్నాం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని. అలాగే కూర్చోడానికి ఇలా పట్ట ఏర్పాటు చేసుకున్నాం. అలసందల తోట, అలాగే అడవిని చూడండి ఎలా ఉందో. మీరు ఎప్పుడైనా ఇలాంటి మూమెంట్స్ చూసారా? చూస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే చికెన్ చేస్తున్నాను. చూడండి, కట్ చేసినటువంటి చికెను మసాలా అంతా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము, అల్లం పేస్ట్ అవన్నీ. ఇప్పుడైతే చికెన్ రెడీ అవుతుంది. బాగా ఎండగా ఉంది.
ఈ కట్టెల పొయ్యి మీద మేము చికెన్ చేస్తున్నాం. చికెన్ అయితే వేసేసాను. ఇప్పుడు చికెన్ ఉడుకుతుంది. పూరి అయిపోయింది, అన్నం కూడా చేసేసాం. ఇప్పుడైతే చికెన్ అయిపోతే వంట మా పూర్తి అయిపోతుంది.